దేవునికి మహిమ కలుగును గాక. సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప- పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వాక్యము మీరు ఎరిగిన ఎడల వాక్యము మిమ్మల్ని స్వతంత్రులు చేయనని వాక్యం సెలవిస్తుంది. వాక్యమును మీరు గ్రహించిన ఎడల వాక్యం మిమ్మల్ని స్వతంత్రులు చేయనని వాక్యం సెలవిస్తుంది. వాక్యమందు నిలిచిన ఎడల నువ్వు వాక్యము నిన్ను స్వతంత్రులుగా చేయనని వాక్యం సెలవిస్తుంది. సాతాను యొక్క దుర్గాలు మన జీవితంలో ఏర్పరచబడినప్పుడు చాలామంది జీవితాల్లో వాక్యం పనిచేయకుండా, అభిషేకం రాకుండా, దేవుని యొక్క ఆలోచనలు, దర్శనాలు, కలలు ఆగిపోయినప్పుడు, వారి జీవితంలో ఎలాగ వాళ్ళు ఎదగాలో, ఎలాగ వాటి నుంచి బయటపడాలో తెలియనప్పుడు వారి జీవితంలో ఒక దుర్గాలు ఏర్పరచబడినని అర్థం. సాతాను యొక్క బలమైన సాతాను బలమైన శక్తుల యొక్క ప్రభావం ఆ కు- ఆ- ఆ జ- ఆ మనిషి యొక్క జీవితం మీద, మనస్సు మీద పడినప్పుడు అదొక దుర్గముని స్థాపించుతుంది. దుర్గముని స్థాపించేవాడు బలమైన వాడు. బలమైన వాడిని బంధిస్తున్నప్పుడు ఆ బలమైన వాడు నీ జీవితం నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగా? యేసుక్రీస్తు ప్రభు రక్తంను నమ్మినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు రక్తంను కడగబడినప్పుడు బలమైన వాడు బంధించబడి ఆ ఆ గృహం నుంచి వాడు వెళ్ళిపోతాడు. నీ ఇంటి నుంచి, నీ ఆత్మ నుంచి వాడు వెళ్ళిపోతాడు. కానీ వాడు ఏర్పరిచిన గోడలు మాత్రం అక్కడ ఉండిపోతాయి. ఆ గోడల్ని నువ్వు దేవుని యొక్క వాగ్దానంతో పడగొడుతూ, దేవుని యొక్క వాగ్దానం లేయర్ బై లేయర్ వాటిని నువ్వు విరగొడుతున్నప్పుడు, పరిపూర్ణంగా దుర్గాలు కూలగొట్టినప్పుడు నువ్వు పరిపూర్ణమైన స్వతంత్రంలోకి వచ్చేస్తావు. అందుకని వాక్యం సెలవిస్తుంది, వాక్యం నువ్వు గ్రహించిన యెడల వాక్యము నిన్ను స్వతంత్రుడు చేయనని. ఎవడైనా వాక్యమందు నిలిచిన యెడల వాడు స్వతంత్రుడుగా పిలువబడునని. వాడు బంధకాలు లేక, సాతాను యొక్క అదుపులో లేక, సాతాను యొక్క గ్రిప్పులో లేక, సాతాను యొక్క కట్లను బంధకాలను విరగొట్టిన వాడే స్వతంత్రుడుగాను దేవుని యొక్క కుమారుడుగాను పిలువబడుతూ, ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటూ, ఆ అధికారంలో పొందుకుంటూ అతను నివసించేవాడుగా ఉంటాడు. అందుకని వాక్యమును చదివేందు, వాక్యమును చదువుతూ, వాక్యమందు నిలబడుతూ, వాక్యమందు బలపరచబడుతూ గాక. దేవునిని దీవించి ఆశీర్వదించును గాక.